పమాన్ పంచసూత్రః కృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివః గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీపర్వత శ్రీ స్వయంభూ శ్రీలింగ చక్రవర్తి శ్రీమన్ మల్లికార్జున మహాస్వామి కొలువై ఉన్నటువంటి శ్రీశైల మహాక్షేత్రములో పూజ్య శ్రీశైల జగద్గురువు గారి శ్రావణమాస మహాలింగాష్ట అనుష్ఠానములో భాగంగా ప్రతినిత్యము స్వామివారి ప్రాతకాలము మహా ఇష్టలింగార్చన, అలాగే ప్రదోషకాలములో షడస్థల బ్రహ్మ శివశ్రీ రేణుకాచార్య మహాస్వామి వారి దేవర దాసమయ్య పురాణ ప్రవచన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా స్వామివారు అత్యంత విశేషంగా మనకు ఆ దేవిర దాసమయ్య చరితామృతమును విన్నవించారు. వారు శ్రీశైల మహాక్షేత్రానికి ఏ విధంగా వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి పూర్వ జగద్గురుల వారి యొక్క శిష్యరికముతో వారు శ్రీశైల క్షేత్రం గురించి ఏ విధంగా తెలుసుకున్నారు ఇత్యాది విషయాలన్నీ కూడా వారు మన అందరికీ కూడా ఎంతో సులభంగా సరళంగా బోధించినారు. ఇక మనము వీరశైవుడికి ఉండాల్సినటువంటి ప్రాథమిక లక్షణములలో ఈ రోజున మనము భృత్యాచారం గురించి తెలుసుకోబోతున్నాం. ఆచారములు ఎన్ని అని మిమ్మల్ని మేము ప్రశ్న వేస్తున్నాం. మీ అందరూ ముక్త కంఠంతో ఆ ఆచారములు చెప్పండి. చెప్పండి.
ఈ పంచ ఆచారములు వీరశైవుడికి ఉండాల్సినటువంటి ప్రాథమిక లక్షణములు, ప్రాథమిక సూత్రములు. ఇప్పుడు స్వామివారు కైలాసంలో ఉన్నటువంటి ఆ కైలాసాన్ని, ఈ పర్వతముని తపస్సు మేరకు ఏ విధంగా తీసుకుని వచ్చాడో మనకు కళ్ళకు కట్టినట్టుగా చెప్పాడు. ఏ విధంగా తీసుకుని వచ్చారు? విష్ణుమూర్తి యొక్క సూచన మేరకు ఆ నాగశేషుడు అంటే నేను, నా పేరు కూడా నాగరాజే, నేనంతా కూడా ఆ కైలాసాన్ని మొత్తము నా యొక్క శరీరముతో చుట్టుకొని ఉన్నటువంటి సందర్భంలో వాయుదేవుడు ఒక్కసారి నన్ను ఆ విధంగా కబలిస్తే నేను ఆ కైలాసం నుండి ఎటో ఆకాశ మార్గంలో వెళ్ళిపోతూ ఉంటే ఏం చేశారు? నాగస్వరము పాడితే నాగరాజు నాట్యం ఆడుతాడు. అందరికీ ప్రతి ఒక్కరికి వీక్నెస్ ఉంటుంది. నా వీక్నెస్ ఏంటంటే నాగస్వరము. నాగస్వరము ఊదితే ఎంత నాగరాజైనా సరే నాట్యం ఆడుతాడని ఒక నానుడి. అలా గురువు గారి యొక్క సంపూర్ణ కృపాకటాక్షము నా జీవితంలో నేను శ్రీశైలానికి వస్తానని, ఇక్కడ ఆ స్వామివారి సేవా కైంకర్యం చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. అలా నేను నా ప్రాపంచిక జీవితంలో ఉన్నటువంటి శుభ సందర్భంలో గురువారి యొక్క ఏ విధంగానైతే నాగరాజుని తన గానామృతముతో కట్టిపేసి శ్రీశైలానికి తీసుకుని వచ్చాడో ఆ విష్ణుమూర్తి, అలాంటి సందర్భంలో గురువారి యొక్క కరుణాకటాక్షములు, వారి యొక్క సద్భాషణ, వారి యొక్క విశేషణములు నన్ను ఇక్కడికి అర్చకుడిగా వచ్చాయేమో అని నాకు అనిపిస్తున్నటువంటి అవసరం లేదు. ఏ విధంగానైతే ఒక ఇనుమును అయస్కాంతం లాగుతుందో ఆ ప్రకారంగా గురువు యొక్క కరుణాకటాక్షములు మనం ఎక్కడ ఉన్నా, ఎలాంటి వ్యవస్థలో ఉన్నా, ఎలాంటి చోటు ఉన్నా మనము వారి యొక్క ఆకర్షణ మనకు ఆ విధంగా కలుగుతూ ఉంది. అలా ఇక్కడికి ఈ సందర్భంగా స్వామివారు చెప్పినట్టుగా ఈ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చానని నేను మనసులో భావన చేస్తూ ఇక భృత్యాచారం గురించి తెలుసుకుంటున్నాం. ఆచారములలో ఐదవ ఆచారము భృత్యాచారము. భృత్యాచారము అంటే భృత్యుడు అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. భృత్యుడు అంటే భృత్యుడు అంటే దాసుడు, భృత్యుడు అంటే సేవకుడు, భృత్యుడు అంటే పనివాడు అని సమానార్థం గలటువంటి పర్యాయ పదములు. సదాచారముతో ఉన్నటువంటి వీరశైవుడు అంటే సదాచార సంపన్నుడై నుదట విభూతి ధరించి శుభ్రమైనటువంటి వస్త్రములు కట్టుకొని మెడలో రుద్రాక్ష మాలాలంకృతుండై ప్రతినిత్యము శివ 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 హర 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 శివ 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 అనేటటువంటి నామములతో ఎప్పుడైనా కించిత్ ఆ నామాన్ని మరుస్తానని చెప్పేటటువంటి సందర్భములో మెడలో లింగార్చన గావించుకొని ఇహపర సుఖములకు స్థావరలింగముకు కావచ్చు, ఇష్టలింగముకు కావచ్చు, ఆ లింగార్చనతో అరిషడ్ వర్గములు దరిదాపుకు రానివ్వకుండా ఆ లింగార్చన చేస్తూ, తరువాత గణార్చన, ఎవరైతే శివనింద చేస్తారో, ఎవరైతే శివుడి గురించి అపహాస్యముగా మాట్లాడతారో వారితో గణములలో వీరభద్రుడిగా వారిని దండించాలి అథవా అక్కడి నుండి వెళ్ళిపోవాలని నిన్నారంగా గణాచారముతో పరిపూర్ణుడైనటువంటి ఆ వీరశైవ సుసంపన్నుడు ఇక భృత్యాచారానికి రావలసి ఉంటుంది. అంటే చూడండి, మన సాంప్రదాయం ఎంత గొప్పదో చూడండి, మీరు బాగా గమనించండి. సదాచారముతో మనము శుభ్రంగా ఉంటాము, మంచి బట్టలు కట్టుకొని ఉంటాము, రుద్రాక్ష మాలాలంకృతులమై ఉంటాము, తర్వాత శివనామ స్మరణతో ఉంటాము, దాని తర్వాత లింగాచారముతో ప్రతినిత్యము లింగార్చన చేస్తూ ఉంటాము. ఆ తర్వాత ఇంకొద్దిగా వీరభక్తితో గణాచారము చేస్తున్నటువంటి వీరశైవుడికి కించిత్ ఏదైనా అహం అడ్డు వచ్చేటటువంటి ఆవశ్యకత ఉన్నది కాబట్టే వాడికి గర్వం వస్తుంది. ఎందుకు? సదాచారంగా ఉన్నాడు, నిత్యం శివార్చన చేస్తున్నాడు, లింగాంగ సామరస్యంతో ఉన్నాడు. తర్వాత ఆ లింగంపై గాని ఆ శివనామ స్మరణపై గాని ఎవరైనా హేళనగా మాట్లాడినా వారిని దండించి శిక్షించేటటువంటి, శపించేటటువంటి స్థాయికి వెళ్ళాడంటే కించిత్ వాడికి ఏదైనా అహం రావచ్చు అనేటటువంటి ఉద్దేశంతో కాబోలు తదుపరి భృత్యాచారాన్ని ప్రవేశపెట్టారు మన వీరశైవ ఆచార్యులు. అంటే అంత గొప్పగా ఉన్నటువంటి వాడు ఏ విధంగా ఉండాలంట?
దాసుడై ఉండాలంట. భృత్యుడు అంటే దాసుడై సేవకుడై ఉండాలట. ఎవరికి సేవకుడిగై ఉండాలట? ఎవరికి సేవకుడిగై ఉంటావు నువ్వు? ఎవరికి కాదు. ఎవరికి సేవకుడై ఉండాలి? కాదు. ఎవరికి దాసుడవై ఉండాలి? ఇష్టలింగానికి కాదు. ఎవరికి దాసుడవై ఉండాలి నువ్వు? ఎవరికి పనివాడవై ఉండాలి నువ్వు? తల్లిదండ్రులకు కాదు. ఇంకా శోధించండి, ఒక్కొక్కటి ఒకటి వస్తున్నాయి, సమాధానాలు వస్తున్నాయి. ఎవరికి దాసుడవై ఉంటావు నువ్వు? ఒక్కొక్కరు చెప్పండి నాయనా. గురువులకు దాసుడవై ఉంటావా? కాదు నాయనా. ఎవరికి దాసుడవై ఉండాలట? శరీరానికా? బాగానే ఉందా శరీరం మీద వ్యామోహం? కాదు బేటా, శరీరంపై మమకారం ఉండాలి, దాసత్వం ఉండకూడదు. ఇంకా మృత్యువుకు దాసుడవై ఉంటావా? ఎలాగో వస్తుంది మృత్యువు, దాన్ని ఆపలేవు. మృత్యువు ఆపేటటువంటి సాహసము ఈ ప్రపంచంలో ఎంతో మంది చేశారు, కానీ ఆఖరికి ఆ కాలుడు తప్పకుండా వారిని కాటు వేశాడు. తప్పకుండా శివపురికో యమపురికో తీసుకుని వెళ్తాడు. నేను చెప్పనా? దాసాను దాసుడకు దాసుడవై ఉండాలని చెబుతుంది వీరశైవం. ఎవరికి? ఎవరైతే మీరు ఎవరైతే అంటున్నారో ఆ మల్లికార్జునికి దాసుడైతే ఎవరైతే ఉంటారో, మల్లికార్జున దాసులు ఎవరు? అలాంటి పూజ్య గురువులు. అవునా? వారికి గురువు, వారికి దాసులు ఎవరు? ఇలాంటి షడస్థల బ్రహ్మలు. వారికి దాసులు వీరు. వీరికి దాసులు అగో విశ్వనాథ్ లాంటి వారు, నా లాంటి వారు వీరికి దాసులు. మరి నాకు దాసులు ఉంటారు కదా. ఎవరు నాకు దాసులు? నా భక్తులు, నేనంటే ఇష్టపడేవారు, నా వాక్యములు నమ్మి నన్ను పూజించేవారు నాకు దాసులు. వారి కూడా ఎవరో దాసులు ఉంటారు కదా. ఆ దాసులకు వారికి ఎవరో దాసులు ఉంటారు కదా. ఆ దాసులకు అంటే చిట్ట చివర ఎవరైతే నిమ్నంగా చిట్ట చివర దాసుడగై ఉంటాడో ఆ దాసుడికి నేను దాసత్వం చేసేటటువంటి భాగ్యాన్ని కలిగించమని ఇందులో నిగూఢార్థం. దాసాను దాసుడం అంటాం కదా, దాసాను దాసుడం అంటాం కదా, దానిలో అర్థం ఏమిటంటే మృత్యు అంటే ఎవరైతే ఆ మల్లికార్జున స్వామికి దాసత్వము చేస్తున్నారో ఆ దాసుడికి నేను దాసుడు కావాలనేటువంటి అర్థమే భృత్యాచారం యొక్క లక్షణము.
ఇందులో పరమ నిష్ఠాగరిష్ఠులు ఎవరయ్యా అంటే ఎవరు తెలుసా? సమస్త శివశరులను రచించినటువంటి, స్థాపించినటువంటి, అందరినీ ఒకే దగ్గరికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు బసవేశ్వరుడు. అలాంటి బసవేశ్వరుడే భృత్యాచారంలో మొట్టమొదటి వాడు. ఏమంటాడు? జంగమయ్య ముందు గుర్రమెక్కెద జంకెద అంటే జంగమయ్య కనిపిస్తే ఆయన ఎవరు? బసవేశ్వరుడు ఒక ప్రధానమంత్రి. ఒక ప్రధానమంత్రి కార్యాంతమై గుర్రంతోటి అతడు పట్టణములో గాని నగరంలో ప్రవేశం చేస్తుంటే ఎవరైనా భవతీ భిక్షాం దేహి అనుకుంటూ జోల వేసుకొని కర్రకు గంట కట్టుకొని శంఖనాదం చేసుకుని వెళ్తుంటాడు జంగమయ్య. అతన్ని చూస్తే ఆ గుర్రం దిగి అతని యొక్క పాదాలకు నమస్కారం చేసేవాడట. అంతటి భృత్యాచారం చూడు, ప్రధానమంత్రి హోదాలో ఉండి కూడా ఒక జంగమయ్యను చూస్తే జంకి భయపడి ఆ గుర్రము దిగి అతడి పాదాలకు నమస్కారం చేసేటటువంటి భృత్యాచారం చేసేటటువంటి వాడు భగవాన్ బసవేశ్వరుడు. అలా ఉండాలట భృత్యాచారంలో. భృత్యాచారం చేసేటప్పుడు నీ అధికారము, నీ వేషభాషణలు, నీ సంస్కారము, నీ వేద ఇతిహాస గాన పురాణములు అన్ని పక్కన పెట్టి సేవ చేయాలట. గురులింగ జంగములకు సేవ చేయాలట. అలాంటి ఆచారమే భృత్యాచారము. మనం ఏమనుకోని కోరుకోవాలి? మనులు మాణిక్యములు, ఇంద్రభవనములు, సుఖములు కాదు, దాసాను దాసుడకు దాసుడనేటటువంటి వరాన్ని ఇవ్వని కోరుకోవాలట. అలా వీరశైవములో ఈ భృత్యాచారం గురించి మనకు చాలా విశేషంగా చెప్పారు. కాబట్టి మనం అందరం కూడా భృత్యాచారాన్ని పాటించాలి. మీరందరూ కూడా భృత్యాచారం పాటిస్తూ ఉన్నారు అంటే గురుకులంలో సేవ చేస్తున్నారా? గురుగారి సేవ చేస్తూ ఉన్నారా? ఇంతకుముందు చెప్పినట్టుగా మల్లికార్జున స్వామి అప్పుడప్పుడు సేవ చేస్తూ ఉన్నారా? ఇలాంటి గురువుల యొక్క దగ్గరికి వచ్చి సేవ చేస్తూ ఉన్నారా? ఇంతకుముందు మీరు చెప్పినట్టు తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉన్నారా? ఇవంతా కూడా భృత్యాచారం కిందికి లెక్క. మనమందరం కూడా ప్రథమంగా సేవకులుగా ఉండాలట, భృత్యాచారం చేస్తూ ఉండాలట. ఆలయంలో శుభ్రంగా లేకపోతే మనమే శుభ్రం చేయవచ్చు. మనం అర్చకుడు కదా, నేను వీరశైవ గురుకులంలో 4 సంవత్సరాలు నేర్చుకున్నా కదా, చండి కంఠపాఠం కదా, గణపలసలు చెప్తాను కదా. పవగవ నవ పవగవ మత్పవ మాగవ మానవ పవగవ మత్పవ మద్గవ మన్నవ పవగవ ఇత్యాది ఘనపనసులు చెబుతాను కదా, నేను ఊడవడం ఏంటి అనే అహంకారం ఉండకూడదు. అక్కడ అశుభ్రంగా ఉంటే మనమే దగ్గరుండి శుభ్రం చేయాలి. అదే భృత్యాచారము. అంతేగాని ఆ సేవకుడు వస్తాడు, వాడే శుభ్రం చేస్తాడు, ఆ తర్వాత నేను స్వామివారికి అభిషేకం చేస్తాను, ఆ తర్వాత నివేదన చేస్తానటువంటి మనసులోకి రానివ్వకుండా మొదలు శుభ్రం చేయాలి. ఆ తర్వాతనే నీవు పండితుడవా, అర్చకుడవా, ఇంకేమైనాటువంటి ఆలోచన చేయాలి. అలా వీరశైవము భృత్యాచారం గురించి చెబుతుంది. ఆఖరిలో చెప్పింది చూడండి, మొదట భృత్యాచారం గురించి చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు మీరు శుభ్రంగా ఉండమని చెప్పింది, శుచిగా ఉండమని చెప్పింది, శివనామ స్మరణ చేయమని చెప్పింది, లింగాచారం చేయమని చెప్పింది, లింగార్చన చేయమని చెప్పింది, తర్వాత గణార్చన చేయమని చెప్పింది. ఇక నీకు అహం పెరుగుతుంది నాయనా, ఇక నీకు కొద్దో గొప్పనో అహంకారం పెరుగుతుంది కాబట్టి తదుపరే భృత్యాచారం చెప్పింది. ఇంతటి సుగుణములు ఉన్నటువంటి వాడు ఎలా ఉండాలి అంటే గురువుల వద్ద, పెద్దల వద్ద, ఆ దేవాలయంలో సేవ చేస్తూ, పనివాడిగా సేవ చేస్తూ, అక్కడ శుశ్రూష చేస్తూ ఉండాలని చెప్పింది మన వీరశైవం. కాబట్టి మనం అందరం కూడా సదాచారముతో, శివాచారముతో, లింగాచారముతో, గణాచారముతో ఉన్నటువంటి వాడు ఆఖరిలో భృత్యాచారముతో సేవకుడిగా, పనివాడిగా, దాసుడిగా, దాసాను దాసుడిగా ఉండడమే భృత్యాచారం యొక్క లక్షణము, భృత్యాచారం యొక్క పరిపాలనము. కాబట్టి మీ అందరూ కూడా ఈ 5 ఆచారములను మనసులో గట్టిగా దృఢంగా సంకల్పం చేసుకొని, మామూలుగా మనకు ఏదైనా కైంకర్యం చేసేటప్పుడు ఆకాశం నుండి వర్షం పడితే ఒక శుభసూచిక అనుకుంటాం. అది నిజంగా శుభసూచికమే. గత 2 మాసాల క్రితము పూజ్య జగద్గురు గారి సమక్షంలో మేము బారువ పట్టణంలో కోటిలింగేశ్వర మహాకుంభాభిషేక కైంకర్యాన్ని నిర్వహించాం. ఎన్నో ప్రయాసాలు, అది ఇక్కడ చాలా చాలా దూరము. గురుగారు చాలా వ్యయ ప్రయాసాలతో అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చినటువంటి వేళ విశేషం ఏమిటో కానీ చాలా సంవత్సరాలకెళ్ళి ఆ గ్రామంలో వర్షము లేదట. ఎప్పుడైతే గురుగారి ఆ కార్యక్రమానికి వచ్చారో, ఎప్పుడైతే అక్కడ శిఖర ప్రతిష్ఠ చేశామో, ఎప్పుడైతే కుంభాభిషేకం చేసినటువంటి ఒక 15 నిమిషములకే బ్రహ్మాండమైనటువంటి వర్షం కురిసింది అక్కడ. వారి యొక్క ఆనందానికి అవధులు లేవు. ఇప్పటికి కూడా ఆ విషయం చెప్తుంటే మాకు రోమాలు లిక్క పుడుచుకుంటాయి. ఆ సన్నివేశం చూసినటువంటి మేము ఆనందభరితులమైపోయాం.
గురుగారు చెప్పారు, ఇది సాక్షాత్ ఆ పరమేశ్వరుడే తన స్వహస్తములతో తనకు తానుగా అభిషేకం చేసుకున్నటువంటి మహాకుంభాభిషేకం నాయన అని చెప్పారు. అలా ఈ రోజు కూడా మనకు వర్షం వచ్చింది. ఎందుకంటే 5 ఆచారాలు అయిపోతున్నాయి. సదాచారం అయిపోయింది, శివాచారం అయిపోయింది, లింగాచారం అయిపోయింది, గణాచారం అయిపోయింది, ఇవాళ భృత్యాచారం కూడా అయిపోయింది. కాబట్టి ఆ పరమేశ్వరుడు మీపై అందరిపై కరుణావృష్టిని కురిపించాడు వర్షం రూపంలో. మీ అందరూ కూడా ఇది మనసులో గట్టిగా, ఎందుకు ఇటువంటి విషయాలు చెబుతున్నానంటే మీకు మనసులో ఇవన్నీ విషయాలు హత్తుకొని ఉండాలి, ఇవన్నీ విషయాలు మీకు జ్ఞాపకం రావాలి. నేను పంచాచారము చెప్పేటప్పుకున్నప్పుడు జగద్గురు సమక్షంలో మేము పంచాచారం చెప్పుకున్నప్పుడు ఆఖరి రోజున మాకు ఆ పరమేశ్వరుడు మాపై కరుణావృష్టిని వర్షం రూపంలో కురిపించాడు. కాబట్టి మేము ఈ పంచాచారములను ఎప్పుడు కూడా పాటిస్తూ ఉంటాము, పాటించాలి, ఇతరులకు చెప్పాలి, ఇతరులకు పంచాచారం గురించి విన్నవించాలనేటువంటి ఒక ఆలోచన మీకు రావాలని మేము ఇవన్నీ కూడా సోపానాలు మీకు చెప్పాము, ఉదాహరణలు చెప్పాము. కాబట్టి మీ అందరూ కూడా పరిపూర్ణంగా ఈ పంచాచారములతో మెలిగిన తర్వాత మనము రేపటి నుండి ఏం నేర్చుకోబోతున్నాం? షడ్ స్థలములు, 6 స్థలములు ఉంటాయి. సిద్ధాంత శిఖామణిలో 101 స్థలములు చెప్పారు. అంతకన్నా ముందు మనకు షడ్ స్థలములు చెప్పారు, 6 స్థలములు చెప్పారు. వాటిని గురించి మీరు ఏదైనా అవి ఎలాంటివి, వాటి నామధేయములు ఏంటివో మీరు శోధించడానికి ప్రయత్నం చేయండి గురుకులంలో. లేకపోతే రేపటి రోజున ఆ షడ్ స్థలములు ఏంటివి, అందులో ప్రథమ స్థలము ఏంటిది, ఆ స్థలము మాహాత్మ్యం ఏంటిదో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను గురువారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షములతో. ఇక ఈరోజు మనము భృత్యాచారం గురించి తెలుసుకున్నాము. మీరందరూ కూడా దాసులుగా, సేవకులుగా ఆ పరమేశ్వరుడి యొక్క సేవ, గురువు యొక్క సేవ, తల్లిదండ్రుల యొక్క సేవ చేస్తూ మీ అందరూ కూడా భృత్యాచారంతో ఉండి ఈ పంచాచారములు బాగా అవలంబన చేసుకొని వాటిని ఆచరిస్తూ ఉంటారని గురువారి యొక్క సంపూర్ణ కృప.